క్రీడల పట్ల ttd ఉద్యోగులకు ఉన్న ఆసక్తిని గుర్తించి అలిపిరి వద్ద 10 కోట్ల రూపాయల వ్యయంతో ఇండోర్ ఆడిటోరియంను నిర్మాణం చేయాలని పాలక మండలిలో తీర్మానించినట్లు TTD board chairman MLA Bhumana Karunakar Reddy తెలిపారు. తిరుపతిలోని ttd పరిపాలనా భవనం వెనుక ఉన్న పెరేడ్ గ్రౌండ్లో ttd ఉద్యోగుల వార్షిక క్రీడోత్సవాలను ముఖ్య అతిథులుగా విచ్చేసిన board chairman MLA Bhumana Karunakar Reddy, EO AV Dharmareddy, JEO Veerabrahmam ప్రారంభించారు. 1వ తేదీ నుంచి 18వ తేదీ వరకు జరిగే ఈ క్రీడల్లో ఉద్యోగులందరూ ఉత్సాహంగా పాల్గొని మానసిక ఒత్తిడిని తగ్గించుకొని శరీర దారుఢ్యాన్ని పెంపొందించుకోవాలని చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఆకాంక్షించారు.
క్రీడ, ఆట ఇవన్నీ కూడా మనిషికి శారీర దారుఢ్యాన్ని కలిగించటమే కాకుండా మనలో ఒక పునరుత్సాహాన్ని, మంచి శారీరక సౌష్ఠవాన్ని అందిస్తాయి అన్నటువంటిది నేను చెప్పాల్సినటువంటి పని లేదు ప్రత్యేకంగా. కానీ తిరుమల తిరుపతి దేవస్థానం క్రీడాకారుల పట్ల, అంటే ఉద్యోగస్తులలో ఉన్నటువంటి క్రీడాకారుల పట్ల ఉన్న ప్రత్యేకమైనటువంటి శ్రద్ధని గమనించి మొన్న జరిగినటువంటి బోర్డు సమావేశంలోనే 10 కోట్ల రూపాయలతో అలిపిరి దగ్గర ఇండోర్ ఆడిటోరియంని ఏర్పాటు చేయాలనని నిశ్చయించటం జరిగింది. అతి తొందరలోనే ఆ ఆడిటోరియం పూర్తవుతుంది.